గుండోడుకణం రోడ్డుకు భూమి పూజ చేసి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పులివర్తి నాని. కొత్త కండ్రిగ పంచాయతీకి చేసిన ఎమ్మెల్యే ఘన స్వాగతం పలికిన అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు. ఎమ్మెల్యేకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన అర్చకులు. గుండోడుకణం రోడ్డుకు అభివృద్ధికి 22 అడుగుల వెడల్పు, సుమారు 3,15,00,000 రూపాయల ఎన్జీఎస్ నిధులు మంజూరు చేసిన.
సమస్తోపచార పూజార్థే పుష్పాన్ని సమర్పయామి. ప్రీత్యర్థం
మీ చేతిలో కనిపిస్తుంది.
బావా బావ లేట్ లేటెస్ట్ వచ్చేస్తుంది.
నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య సహ కుటుంబానాం యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య తదా మహేరణాయ చక్షతే యో వశ్యపతమోరసస్తస్య బాధయతే హనః ఉచతీరివ మాతరః యస్య క్షయా యన్వథ ఆపో జనయతా జనః. మహాగణాధిపతయే నమః. మహాలక్ష్మీ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంగ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
రాయల చెరువు ప్రాంతం మునిగిపోయినా ప్రజలు చుట్టుకొని పోవాలంటే గతంలో పుడి రూట్లో పోయి చుట్టుకొని పోయేవాళ్ళు. ఈ సమస్య పైన గత పాలకులకు చెప్పి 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 విసిగి పొందామని చెప్పి ఎలక్షన్ ముందు డోర్ టు డోర్ తిరిగేటప్పుడు చెప్తే స్థానికంగా ఉన్నటువంటి నెన్నూరు ప్రజలు కానీ వీళ్ళందరూ దాన్ని అనుసరించుకొని గెలిచిన వెంటనే దీనిపైన ఇంజనీరింగ్ అధికారులతో చెప్పి ఏ విధంగా చేయాలని చెప్తే చూసి ఈరోజు ఈ గుండోడుకణం రోడ్డుకు కూడా శాంక్షన్ చేసి భూమి పూజ చేయడం జరిగింది. దీని అంతటికి కారణమైనటువంటి మా పెద్దయిన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ నారా లోకేష్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులకు అందరికి కూడా పేరు పేరున చంద్రగిరి ఎమ్మెల్యేగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక సమస్యని చెప్పిన వెంటనే పరిష్కరించేది తెలుగుదేశం ప్రభుత్వం, దానికి నిదర్శనం ఈ మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో ఈ విధంగా ఈరోజు గత కాలంలో కార్వేటి నగరం సంబంధించిన మహారాజులు ఈ రూట్లో నడుచుకుని వెళ్ళేవాళ్ళని ప్రతీతి ఉంది. కానీ అటువంటి పోయే రూట్లో ఈరోజు రోడ్డు లేదనేది గ్రామస్తులు చెప్పిన వెంటనే దీన్ని పరిష్కరించినటువంటి అధికారులకు మీ ద్వారా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా ఈ రాయల చెరువు ఆర్సీపురం సంబంధించిన గ్రామస్తులందరూ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, ఇది మంచి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే, మీరేమి చెప్పినా చేసేదానికి నేను రెడీగా ఉంటా. చెప్పి చేపించుకునే బాధ్యత మీది. నా దృష్టికి ఏ సమస్య వచ్చినా నేను ఎంత తొందరగా పరిష్కారం చేయాలో అంత పరిష్కారం చేస్తాను కూడా తెలియజేసుకుంటూ ఈ అందరికి కూడా మీడియా సోదరు, ముఖ్యంగా ఈ గుండోడు కనుమ పైన మీడియా సోదరులు గత 6 సంవత్సరాల నుంచి స్పందించిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్న, ఎన్ని అడుగుల రోడ్డు ఎన్ని లోపల కంప్లీట్ అయిపోతుందా?
3,15,00,000 లేదా 3,40,00,000 మధ్యలో ఉంటుంది. ఒక 5 లక్షలు 10 లక్షలు ముందు వెనక ఉంటుంది. ఎందుకంటే శాంక్షన్ అయితే 3 కోట్ల 16 లక్షలు శాంక్షన్ అయింది. ఆ అప్ అండ్ డౌన్ లేదా బండ్ ఉంది కాబట్టి దానికి కొంచెం ఒక 5 లక్షలు 10 లక్షలు పెరుగుతుంది అన్నారు. అదొకటే అండి. Thank you.